Hello beautiful people, ఎలా ఉన్నారు? I'm also doing good అండి. అండ్ ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, క్రిస్మస్ మంత్ వచ్చేసింది కదండి, క్రిస్మస్ కూడా వచ్చేస్తుంది. సో శాంటాక్లాస్ తాత ఏం చేస్తుంటారు? అందరికీ సీక్రెట్గా గిఫ్ట్స్ ఇస్తుంటారు కదా. అలాగే నాకు కూడా మా ఆఫీస్ నుంచి నా Secret santa gift పంపించారండి. సో ఆ గిఫ్ట్ని ఇప్పుడు ఓపెన్ చేసి చూసేద్దాం రండి. Wow, what a beautiful gift అండి. నేనైతే నా Secret santa పంపించిన గిఫ్ట్కి impressed. And thank you so much to my secret Santa. And నేను కూడా ఒకరికి Secret santa నేనండోయ్. మా ఆఫీస్లో ఒక గేమ్ పెట్టారన్నట్టు. సో ఎవరెవరు ఏ ఏ నంబర్స్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి తెలియకుండా Secret santa లాగా మనం గిఫ్ట్ సెండ్ చేయాలి. నేను కూడా ఒకరికి గిఫ్ట్ సెండ్ చేశాను. వేరే వాళ్ళ దగ్గర నుంచి నాకు Secret santa gift వచ్చింది. Thank you so much. And మీరు కూడా ఈ వీడియో ఇక్కడి వరకు చూసారని అంటే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నేను చాలా పంపిస్తాను. And happy Christmas to all.